పత్రికల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపటి రోజున భీమవరం వస్తున్నారు. ఆయన ఎందుకు వస్తున్నారు అంటే ఎవరికీ తెలియదు. విద్యా దీవెన పేరుతో వస్తున్నారు. ఆ వచ్చేనందుకు గాను మన లూథరన్ స్కూల్లో ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం నాటి చెట్లు దారుణంగా నరికించేశారు. అలాగే భీమవరాన్ని హెలిప్యాడ్లు ఉన్నాయి, చాలా గ్రౌండ్లు ఉన్నాయి. ఎస్ఆర్కేఆర్ కాలేజీలో ఉంది, బివి రాజు గారి కాలేజీలో ఉంది. అవి యూజ్ చేసుకోకుండా వెళ్ళి పురాతన వృక్షాలను పడగొట్టడం పర్యావరణానికి చేటు. అది కాకుండా ప్రజాధనం కూడా వృధా చేయటం జరిగింది. దాని మీద ఎన్నో ఇటువంటి ముఖ్యమంత్రులు ఎన్నో, అలాగే ప్రధానమంత్రులు ఇద్దరు వచ్చారు అదే గ్రౌండ్లోకి. సోనియా గాంధీ గారు అవనివ్వండి, వాజ్పేయి గారు అవనివ్వండి, అలాగే ఈయన తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు మీటింగ్లు పెట్టారు అదే గ్రౌండ్లో. ఎప్పుడు కూడా చెట్ల జోలికి వెళ్ళలేదు. ఈ మహానుభావుడు పర్యావరణానికే కాదు, రాష్ట్రానికే కాదు, ఈయన చేసిన సేటు అంతా ఇంత కాదు. ఎందువల్లంటే భీమవరం, ముఖ్యంగా మన భీమవరం నియోజకవర్గాన్ని ఇంచించు కూడా అభివృద్ధి పథంలో ఏ విధంగా కూడా చేయలేదు అభివృద్ధి. అలాగే మొన్న వర్షాలకు కూడా వీరవాసరం మండలం మొత్తం కానివ్వండి, భీమవరం మండలం కానివ్వండి, రైతులు ఎంతో నష్టపోయారు. వారికి ఇప్పటికీ తగు స్పందన లేదు. వారిని స్పందించి వారి మీద వారికి ఏమి కానీ ఇది చేసిన విధానం కానీ లేదు. ఏమో అసలు ఆయన ఎమ్మెల్యే గారికే దర్శన భాగ్యం సీఎం గారు 3 సంవత్సరాల వరకు లేదని జనాలు చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి ముఖ్యమంత్రి భీమవరం వచ్చి బటన్ నొక్కడం చాలా హాస్యాస్పదం. ముందుగా మన భీమవరం నియోజకవర్గం ఏం చేసాం అన్నది ఆయన ఆలోచన చేయాలని మా విజ్ఞప్తి. మా తెలుగుదేశం పార్టీ తరఫున మేడం గారి సారథ్యంలో ఈ రోజున ఈ పర్యటనకు తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఆయన చేసే అభివృద్ధి శూన్యాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ వచ్చేది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరోసారి నొక్కి వక్కాణించి చెబుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సీతారామలక్ష్మి గారికి కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడని ఒక భయాందోళన పుట్టుకొచ్చి 2019వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రశాంత్ కిషోరు చాలా దృఢ సంకల్పంతో ఆయన విజయానికి నాంది పలికారు. కానీ ప్రశాంత్ కిషోర్ నమ్మకాన్ని కూడా ఈరోజు భారాన్ని ఎమ్మెల్యేల మీద నెట్టి ఎమ్మెల్యేలను ఈ ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి మారుస్తానని చెప్పడం జరుగుతుంది. అసలు కారణం ఈ జగన్మోహన్ రెడ్డి వల్లే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఓడిపోతుందని తెలిసినా కానీ ఎమ్మెల్యేల మీదకి నెట్టేసి వాళ్ళ మీద నెట్టి వాళ్ళందరినీ కూడా ఒక నియోజకవర్గం ఇంకో నియోజకవర్గం నెట్టి వాళ్ళ ఇక్కడ పనికిరాని ఎమ్మెల్యే ఇంకొక నియోజకవర్గంలో ఎగరిస్తాం. దీనికి నిదర్శనం జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఈ భీమవరం ప్రయాణం చేస్తున్నారు అంటే ఏం ఘనకార్యం సాధించారని ఈ భీమవరం చేస్తున్నారు. ఆయన ఎప్పుడన్నా ఎగసాయం చేస్తుంటే ఈ చెట్లు నరకాలో నరకూడదన్నది తెలిసి ఉండేది. ఆ నాన్నగారు చేసిన ఇది ఒక్కటి కూడా పాటించలేదు ఆయన. ఆయన వల్ల అందువలన ఈ సైకోగా ఏమి ఉపకారం చేసేది ఏం లేదు. కింద ఏరియాకి మన లోకల్లో పల్లెటూరుకి వెళ్తూ ఉంటే అందరూ.
చేస్తున్నాను. అలాగే మరి మన టౌన్ అధ్యక్షులు, టౌన్ సెక్రటరీ గారు, అలాగే మన వీరవాసరం మండల అధ్యక్షులు, సెక్రటరీ గారు, అలాగే మన రూరల్ అధ్యక్షులు, సెక్రటరీ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఈ పాటికి అందరికీ తెలిసి ఉంటుంది, అర్థమై ఉంటుంది. రేపు 28వ తారీఖున మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా మన భీమవరం పట్టణానికి ఆయన రావటం నిజమే, చాలా సంతోషమే ముఖ్యమంత్రి గారు రావటం. కానీ ఈ రోజున ప్రజల్లో ఎందుకంటే దాదాపు ఇప్పుడు 2 సార్లు ఖరారయ్యి ఆయన పర్యటన పోస్ట్పోన్ అయింది. ఇది మూడోసారి అనుకుంటా, బహుశా నాలుగోసారి. మరి ఇప్పుడే మన మాట్లాడిన నాయకులు చెప్పారు, ఆయన రావటం ముఖ్యమంత్రిగా ప్రజలకి ఒక మంచి చేయాలి ఏంటనేది మరి ఒక బటన్ నొక్కే అలాంటి ముఖ్యమంత్రి ఈ రోజున లూథరన్ హై స్కూల్లో దాదాపు ఒక వందల సంవత్సరాల క్రితం ఉన్న చెట్లన్నీ ఆయన రావటం కోసం హెలీప్యాడ్ కోసం కొట్టేసి నరికేశారంటే చాలా ప్రజల్లో మరి విపరీతమైన ఇది వచ్చింది. అందరికీ కూడా చాలా సోషల్ మీడియా కానీ అన్నీ కూడా చాలా దాదాపు వారం 10 రోజుల నుంచి అదే దాని మీద. ఎందుకంటే మనం ఒక చెట్టుని పెంచాలంటే చాలా టైం పడుద్ది. అలాంటిది ఎందుకంటే హెలీప్యాడ్లు అనుకో ఇప్పుడు చెప్పినట్టుగానే వరకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రులు రానివ్వండి, నాయకులు రానివ్వండి, మన అన్ని చోట్ల కూడా 2-3 చోట్ల ప్లేస్లో హెలీప్యాడ్లు ఉన్నాయి ఆల్రెడీ. కానీ ఇప్పుడు కొత్తగా చెట్లు నరికి హెలీప్యాడ్లు వేయవలసిన అవసరం ఎక్కడ మళ్ళీ లేదు. ఎందుకు చేశారో ప్రజలందరూ కూడా దీని స్పందన బాగా స్పందించి దీని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా మన ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అంటే రాష్ట్రం అభివృద్ధి ఎక్కడుంది, సంక్షేమం ఎక్కడుంది, మరి ఆయన భీమవరంలో చేసింది ఏంటి? మన రోడ్లు చూడండి, రోడ్ల పరిస్థితి చూడండి. ఎవరైనా భీమవరం నుంచి బయటికి వెళ్ళాలన్నా, బయట నుంచి భీమవరం రావాలన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వాళ్ళ బ్యాక్ నడుము నొప్పులతో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోడ్ల మీద అవసరపడే వాళ్ళే ఉన్నారు. రోడ్ల అభివృద్ధి డెవలప్మెంట్ అనేది లేదు. అభివృద్ధి అనేది ఏముంది? తెలుగుదేశం పార్టీ టైంలో అన్నా క్యాంటీన్లు పెట్టారు. దాదాపు మన భీమవరంలోనే 2-3 సెంటర్లో ఉన్నాయి. 5 రూపాయలకే ప్రతి పేదవాడికి అన్నం పెట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. ఈ రోజున అవన్నీ మూసి సచివాలయాల వాళ్ళ కేంద్రాలుగా చేసుకున్నారు. ఎంత దారుణం ఒక్కసారి ఆలోచించండి ప్రజలందరూ. ముఖ్యంగా మరి ఇంకొకటి మద్య నిషేధం అని ఆయన ఇది నవరత్నాల్లో ఒక పాయింట్ అనుకుంటా మద్య నిషేధం. ఎందుకంటే మహిళలందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీలు కాపాడాలి, వాళ్ళ కుటుంబాలు కాపాడాలంటే మద్య నిషేధం చేయాలి, దపదపాలుగా చేసుకొస్తానని చెప్పడం జరిగింది ఆయన పాదయాత్రలో. కానీ మద్య నిషేధం ఉందా? మద్య నిషేధం కాదు, చాలా నాసిరకమైన బ్రాండ్లతో రకరకాల పేర్లు కూడా వింటాకే మనకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈవేళ మద్యం ఏరు అయి పారుతుంది. చాలామంది నాసిరకం మద్యం నుంచి వాళ్ళందరూ.